తెలంగాణలో కాంగ్రెస్కి భారీ షాకులు తగులుతున్నాయి. మొత్తం ఎక్కువగా ఊహించిన విధంగా బీఆర్ఎస్ అలాగే బీజేపీ చాలా ప్రాంతాల్లో పంచాయతీ ఎన్నికల్లో గెలుపొందడం జరుగుతుంది. అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్కి ఇది చాలా పెద్ద షాకు. అధిష్టానం నుంచి కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి యొక్క గ్రాఫ్ పడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో యశస్విని రెడ్డి సొంత నియోజకవర్గమైనటువంటి పాలకుర్తిలో సొంతంగా వాళ్ళు బలపరిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఓడిపోతుండడం ఇప్పుడు అక్కడ పెద్ద సంచలనమైనటువంటి విషయంగా చర్చించుకుంటున్నారు నియోజకవర్గంలో అందరూ కూడా. ఎందుకంటే అక్కడ అందరూ కూడా రెబళ్ళు, అంటే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి రెబల్సే గెలుపొందడం అక్కడ ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. అంటే బయట బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ వాళ్ళు కాదు, బయటకంటే రెబల్స్ స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందడం అనేది ఇప్పుడు అక్కడ పెద్ద షాక్. యశస్విని రెడ్డి చాలా చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయింది. ఈవిడ తెలంగాణ ఎమ్మెల్యేలో చిన్న వయసు అనుకుంటా బహుశా. ఈవిడ ఒక పెద్ద సంచలనం కూడా మొన్న 2023 ఎన్నికల్లో. ఈవిడ చర్లపాలెంలో కిరణ్ అనే వ్యక్తిని నిల్చోబెట్టడం జరిగింది. కానీ అక్కడ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి రెబల్ మహేంద్ర అనే వ్యక్తి 82 ఓట్లతో గెలుపొందడం జరిగింది. అలాగే మడిపల్లిలో కూడా వీళ్ళు బలపరిచినటువంటి అభ్యర్థిపై రామలింగం అనే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి రెబల్ 750 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. ఇది చాలా భారీ విజయం, భారీ షాక్ కూడా 750 ఓట్లు అంటే. అలాగే సోమారం గ్రామంలో కూడా రెబల్ అభ్యర్థి అయినటువంటి లింగమూర్తి 92 ఓట్లతో గెలుపొందడం జరిగింది. ఇది కూడా పెద్ద షాక్. ఈ విధంగా యశస్విని రెడ్డికి 3 షాకులు తగిలాయి. అంటే వీళ్ళు బలపరిచినటువంటి అభ్యర్థులు భారీగా అత్యంత హీనంగా ఓడిపోవడం అనేది ఊహించినటువంటి షాక్.